అధ్యక్షునిగా మరి వికలాంగుల సమాజం కోసం మేము చేస్తున్నటువంటి పోరాటాలను గుర్తించి ఏదైతే మరి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికలాంగుల హక్కుల కోసం తీసుకొచ్చినటువంటి రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం ఏదైతే ఉందో ఆ హక్కుల చట్టాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పేసి మరి ఆ కమిటీని అమలు చేసేటటువంటి భాగంగా మరి ప్రతి జిల్లా కూడా మరి జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా మరి వికలాంగుల సంఘాలకు సంబంధించినటువంటి వారిని కూడా సభ్యులుగా తీసుకుంటున్నటువంటి క్రమంలో మరి సూర్యాపేట జిల్లా నుంచి గౌరవ కలెక్టర్ గారు మరి మరి జిల్లా మెంబర్గా నాకు అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారితో పాటు జిల్లా ఎస్పీ గారు, వివిధ అన్ని శాఖల అధికారులు కూడా మరి అన్ని విభాగాల అధికారులు కూడా మరి ఇందులో మెంబర్లుగా ఉండేటటువంటి దాంట్లో మరి మేము చేసినటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు గుర్తించి మాకు కూడా మెంబర్గా అవకాశం కల్పించినందుకు మరి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఉన్నతాధికారులకి, అదేవిధంగా మా వికలాంగుల సంక్షేమ జిల్లా అధికారి గారికి అందరికీ కూడా మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మరి కలెక్టర్ గారు అదేవిధంగా మా జిల్లా వికలాంగుల ఆఫీసర్ గారు ఏదైతే మా మీద పెట్టినటువంటి గురుతర బాధ్యత ఉందో ఆ బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించి ఏ ఏ లక్ష్యంతోనైతే రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం ఉన్నదో ఆ చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు జరిగే విధంగా, అదేవిధంగా ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలో ఎక్కడ వికలాంగులకు అన్యాయం జరిగినా ఈ కమిటీ పక్షాన మేము కూడా మరి వారికి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా మరి వారి పక్షాన పోరాడతామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఇంతటి అవకాశం ఇచ్చి మరి మా యొక్క సేవలు గుర్తించినందుకు మళ్ళొకసారి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఉన్నతాధికారులకి, అదేవిధంగా పోలీస్ విభాగానికి అందరికీ కూడా మా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని ఒక సూర్యాపేట జిల్లాలో కాదు అన్ని జిల్లాల్లో కూడా సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను.
Sir.